ఈరోజు మనిషి జీవితంలో ఒక సాధారణ సమస్య గురించి మరియు దాని నుండి ఉపశమనం పొందడానికి ఒక ప్రత్యేకమైన మార్గం గురించి మాట్లాడుకుందాం. అదే కీళ్ల నొప్పి. చాలామంది ఈ నొప్పితో బాధపడుతుంటారు, ముఖ్యంగా రోజు చివర్లో లేదా అలసటగా ఉన్నప్పుడు. నడక కష్టమవుతుంది, రోజువారీ పనులు భారంగా అనిపిస్తాయి. ఈ నొప్పి కేవలం శారీరకంగా మాత్రమే కాదు, మన మనసుపై కూడా ప్రభావం చూపుతుంది. మనం ఉత్సాహం కోల్పోతాం, నిస్పృహగా ఫీలవుతాం. కానీ ఈ నొప్పిని ఎదుర్కోవడానికి మనలోనే ఒక అద్భుతమైన శక్తి ఉంది. అదే మన మనసు యొక్క శక్తి. సాధారణంగా మనం నొప్పి వచ్చినప్పుడు మందులు వాడుతాం, మసాజ్ చేస్తాం లేదా విశ్రాంతి తీసుకుంటాం. ఇవన్నీ అవసరమే. కానీ మన మానసిక శక్తిని ఉపయోగించి ఈ నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చా? Law of Attraction, Manifestation అని ఈ రెండు శక్తివంతమైన భావనలు మన శారీరక ఆరోగ్య సమస్యలపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయని చాలామంది విశ్వసిస్తున్నారు. మన ఆలోచనలు, మన భావాలు, మన విశ్వాసం ఇవన్నీ కలిసి మన శరీరంలోని ప్రతి కణంపై ప్రభావం చూపుతాయి. మనం ఏమి నమ్ముతామో అదే మన శరీరం ప్రతిబింబిస్తుంది. ఈరోజు మనం Law of Attraction, Manifestation సూత్రాలను ఉపయోగించి కాళ్లనొప్పి నుండి ఎలా ఉపశమనం పొందగలమో తెలుసుకుందాం. ఇది ఒక అద్భుతమైన మార్పును తీసుకురాగలదు, నమ్మండి. ఇది కేవలం ఊహలు కాదు, మీ మనస్సును శాంతపరిచి మీ శరీరానికి నయం చేసే సంకేతాలు పంపే శాస్త్రీయ పద్ధతులు. ముందుగా Law of Attraction, Manifestation అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. Law of Attraction అంటే మీరు దేనిపై ఆలోచిస్తారో, దేనిపై దృష్టి పెడతారో దాన్నే మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. సానుకూల ఆలోచనలు సానుకూల ఫలితాలను, ప్రతికూల ఆలోచనలు ప్రతికూల ఫలితాలను ఆకర్షిస్తాయి. ఇది విశ్వం యొక్క ప్రాథమిక సూత్రం. Manifestation అంటే మీ ఆలోచనలు, భావాలు, చర్యల ద్వారా మీ కోరికలను నిజంగా మీ జీవితంలోకి తీసుకురావడం. ఇది మీ కోరికలను విశ్వానికి పంపి వాటిని నిజం చేసుకోవడం లాంటిది. ఆరోగ్య విషయంలో కూడా ఈ సూత్రాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. మీరు ఆరోగ్యంగా ఉన్నారని నమ్మినప్పుడు మీ శరీరం కూడా ఆ దిశగా స్పందిస్తుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది మీ మనస్సు యొక్క అపారమైన శక్తిని ఉపయోగించుకోవడం. మీ మనస్సు మీ శరీరంపై ఎంత ప్రభావాన్ని చూపుతుందో ఇది వైద్యపరంగా కూడా నిరూపించబడింది. శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు మానసిక స్థితి, శరీర ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధాన్ని అంగీకరిస్తున్నారు. మన భావాలు రసాయనాలను సృష్టిస్తాయి, అవి మన శరీరంలో మార్పులు తెస్తాయి. ఇప్పుడు కాళ్ల నొప్పి నుండి ఉపశమనం పొందడానికి ఈ సూత్రాలను ఎలా ఉపయోగించాలో చూద్దాం.
సానుకూల దృక్పథం, పాజిటివ్ ఎఫర్మేషన్స్. ప్రతిరోజు చెప్పుకోండి. నా కాళ్ళు శక్తివంతమైనవి. నాకు నొప్పి లేదు. నేను తేలికగా నడుస్తున్నాను. నా ప్రతి కణం ఆరోగ్యంగా ఉంది. ఉదయం, రాత్రి పడుకునే ముందు లేదా నొప్పి అనిపించినప్పుడు ఇలా పునరావృతం చేయండి. ఈ మాటలను నమ్మకంతో చెప్పండి. మాటల వెనక ఉన్న భావం నిజమైనదిగా అనిపించాలి. దృశ్యీకరణం, విజువలైజేషన్. కళ్ళు మూసుకుని ఊహించుకోండి, మీ కాళ్ళు నొప్పి లేకుండా తేలికగా ఉన్నాయని, మీరు సంతోషంగా నడుస్తున్నారని, పరుగెడుతున్నారని, డాన్స్ చేస్తున్నారని, మీ కాళ్లల్లో రక్తప్రసరణ మెరుగుపడుతున్నట్లు, ప్రతి కణం నయమవుతున్నట్లు, నొప్పి పూర్తిగా మాయమవుతున్నట్లు చూడండి. మీ ఊహకు జీవం పోయండి. ఆ అనుభూతిని నిజంగా ఫీలవ్వండి. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. మీ కాళ్లపై కృతజ్ఞత వ్యక్తం చేయండి. అవి మీ జీవితంలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయి, మీ పనులను సులభం చేస్తున్నాయి. నా కాళ్ళు ఆరోగ్యంగా ఉన్నందుకు నేను కృతజ్ఞుడని అని ప్రతిరోజు చెప్పండి. ఈ భావం మీ మనసులో సానుకూల కంపనాలను సృష్టిస్తుంది. అవి మీ శరీరంలో ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. నొప్పిని విస్మరించడం కాదు, మార్చడం. నొప్పి ఉన్నప్పుడు దానిపైనే దృష్టి పెట్టకండి. ఆ శక్తిని నయం చేసే శక్తిగా మార్చండి. నొప్పి ఉన్న చోట వెచ్చని నయం చేసే శక్తి ప్రవహిస్తున్నట్లు ఊహించుకోండి. ఇది కేవలం మానసిక అభ్యాసమే కాదు, ఇది మీ శరీరంపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. మేనిఫెస్టేషన్ దశలు. స్పష్టమైన ఉద్దేశం. నా కాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాయి అని సానుకూలంగా చెప్పండి. విశ్వాసం. మీరు నయమవుతారని పూర్తిగా నమ్మండి. అనుమానం, భయం ఇవి మేనిఫెస్టేషన్ను అడ్డుకుంటాయి. స్వీకరణం. మీకు ఆరోగ్యం లభిస్తుందని, మీరు దానికి అర్హులని భావించండి. ఇది ఒక బహుమతి లాంటిది, దాన్ని స్వీకరించండి. చాలామందికి సందేహం ఉంటుంది, ఇది నిజంగా పనిచేస్తుందా అని. ఈ సందేహాలే మేనిఫెస్టేషన్కు అతిపెద్ద అడ్డంకులు. ఉదాహరణకి, ఒక వ్యక్తి నేను బలహీనుడని అని నమ్మితే అతని శరీరం ఆ నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. కాని అదే వ్యక్తి నేను రోజురోజుకీ బలంగా మారుతున్నాను అని నమ్మితే అతని శరీరం కూడా అదే విధంగా స్పందిస్తుంది. ఇది మన ఆలోచనల శక్తి ఎంత గొప్పదో చూపిస్తుంది. మీ నమ్మకం మీ శరీరంలో రసాయనాల మార్పులను తెస్తుంది. కాబట్టి సానుకూలంగా ఆలోచించండి, నమ్మకంతో ముందుకు సాగండి. కాని గుర్తుంచుకోండి, Law of Attraction వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. ఇది సహాయక పద్ధతి మాత్రమే. మీ శరీరానికి కావలసిన వైద్య సలహాలు, చికిత్సలు కొనసాగించటం అవసరం.
ఈ అభ్యాసాలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, నొప్పిని తగ్గిస్తాయి, మీలోని స్వీయనయం శక్తిని మేల్కొల్పుతాయి. వైద్య సలహా: మీకు నొప్పి ఉన్నట్లయితే తప్పకుండా వైద్యుణ్ణి సంప్రదించండి. తగిన చికిత్స తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. కండరాలను బలోపేతం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. తగిన విశ్రాంతి ఇవ్వండి. Law of Attraction, Manifestation పద్ధతులను మీ చికిత్సకు తోడుగా వాడండి. ఇవి మీ మనస్సును శాంతపరుస్తాయి, మీ శరీరాన్ని నయం చేసే దిశగా నడిపిస్తాయి. కొన్ని వారాల అభ్యాసం తర్వాత మీరు తేడా గమనిస్తారు. మీ కాళ్లల్లో తేలిక, మీ మనసులో శాంతి. మీ మనస్సు మీ శరీరంలో ఉన్న అద్భుతమైన శక్తిని నమ్మండి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ఈ అభ్యాసాల కోసం కేటాయించండి. సానుకూల ఆలోచనలతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. మీ కాళ్లు ఆరోగ్యంగా, బలంగా, నొప్పి లేకుండా ఉంటాయని నమ్మండి. విశ్వం మీ కోరికలను నెరవేర్చడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి.
ప్రతి నొప్పి వెనుక ఒక కథ ఉంటుంది, కాని ప్రతి కథకు ఒక ముగింపు కూడా ఉంటుంది. నీ కాళ్ళు ఇప్పుడు నొప్పితో ఉన్నా అవి నిన్ను వదిలిపెట్టలేదు. అవి కేవలం నీ దృష్టి కోరుతున్నాయి. వాటిని ప్రేమతో చూసి చెబు, నేను నీకు ధన్యవాదాలు చెబుతున్నాను. నీవు నా జీవితాన్ని ముందుకు నడిపిస్తున్నావు. నీవు నొప్పిని శత్రువుగా కాకుండా ఒక గురువుగా చూడు. అది నీ శరీరానికి నీ మనసుకు మధ్య ఉన్న బంధాన్ని గుర్తుచేస్తుంది. నీ మనసు శాంతిగా ఉన్నప్పుడు నీ శరీరం కూడా ఆ శాంతిని అనుసరిస్తుంది. ప్రతిరోజు కొద్ది నిమిషాలు నీలోని ఆరోగ్యశక్తిని ఊహించు. అది నీ కాళ్లలో ప్రవహిస్తూ వాటిని తేలికగా, బలంగా మార్చుతోందని ఫీలవ్వు. ఈ విశ్వం నీ హీలింగ్ జర్నీలో నీతో ఉంది. కేవలం నమ్ము, ఫీలవ్వు మరియు ఆ శక్తిని స్వీకరించు.